నటి Malaika Arora మాజీ Rajasthan Royals head coach Kumar సంగక్కరతో డేటింగ్ చేస్తున్నట్లు ఊహాగానాలు మొదలయ్యాయి. ఆ ఇద్దరూ Rajasthan Royals ఆర్ఆర్ డగౌట్లో ఉన్న ఫోటో ఆన్లైన్లో వైరల్ అయింది. గౌహతిలోని బరస్పరా Cricket స్టేడియంలో Rajasthan Royals versus Chennai Super Kings మ్యాచ్ను ఆస్వాదిస్తున్న నటి Malaika Arora శ్రీలంక మాజీ క్రికెటర్, మాజీ Rajasthan Royals హెడ్ కోచ్, ప్రస్తుతం Cricket డైరెక్టర్గా పనిచేస్తున్న కుమార్ సంగక్కరతో కలిసి ఉన్న ఫోటో ఇంటర్నెట్లో సంచలనం సృష్టించింది. ఆదివారం నాటి మ్యాచ్లో ఈ జంట అందరి దృష్టిని విశేషంగా ఆకర్షించింది. మలైకా రాయల్స్ జెర్సీలో ఉన్నట్లు చూపించే క్లిప్ల నుండి స్క్రీన్ షాట్లు వైరల్ అవుతున్నాయి. ఆర్ఆర్ డగౌట్లో మలైకా ఎందుకు ప్రవేశించింది అంటూ నెటిజనులు ఆరాలు తీస్తున్నారు. ఈ జంటను చూశాక రెడ్డిటర్లు అస్సలు ఆగలేకపోతున్నారు. వెంటనే ఊహాగానాలు ప్రారంభించారు. అసలు ఆ టీంతో మలైకా సంబంధం ఏమిటో తెలుసుకోవాలని కొందరు ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, మలైకా, Kumar Sangakkara కలిసి తిరుగుతున్న వీడియో వైరల్ కావడంతో వారిద్దరి మధ్య ఏదో నడుస్తోంది అంటూ నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. Malaika Arora కుమార్ సంగక్కరతో కలిసి కూర్చున్నారు. ఏదో జరుగుతోంది. ఆర్ఆర్ టీంతో మలైకాకు ఎలాంటి సంబంధం కనిపించడం లేదు అని నెటిజనులు వ్యాఖ్యానించారు. అయితే ఇద్దరు వ్యక్తులు ఒకరి పక్కన ఒకరు కూర్చున్నంత మాత్రాన వారు డేటింగ్ చేస్తున్నారని అర్థం చేసుకోవాలా? ఇది సరైనదేనా? మీడియా ఇలాంటి నిరాధారమైన కథలు కల్పించడం మానేయాలి అని ఆ ఇద్దరికీ చెందిన సోర్స్ ఖండించినట్టు తెలుస్తోంది. నటుడు అర్జున్ కపూర్ సింగిల్ అని ప్రకటించిన తర్వాత అతడు మలైకా నుంచి దూరంగా ఉంటున్నాడని క్లారిటీ వచ్చేసింది. మలైకా, అర్జున్ రెండువేల పద్దెనిమిదిలో డేటింగ్ ప్రారంభించారు. గత సంవత్సరం అక్టోబర్లో సింగం ఎగైన్ చిత్రం ప్రమోషనల్ ఈవెంట్లో బ్రేకప్ని అతడు ధృవీకరించారు.